హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to crazy Shailu one four three channel. So ఈరోజు నేను మాత్రం ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. సగ్గుబియ్యంతో రస్మలై. వినడంలో కొత్తగా ఉంది కదా, సో తినడంలో కూడా అంతే టేస్టీగా అంతే కొత్తగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సగ్గుబియ్యంతో పాయసమే కానీ పులావే కానీ చేసి ఉంటారు, కానీ ఇలా ట్రై చేయండి, అద్దిరిపోతుంది. ఎప్పుడు పాయసమే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్పుతో సగ్గుబియ్యం అనేది తీసుకున్నానండి. సో తీసుకున్నాక దీన్ని మనం ముందుగా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ముందుగా దీన్ని సరిగ్గా చూసుకోండి, ఏమన్నా నలతలు గిట్లుంటే తీసేసుకోండి. సో దీన్ని అయితే ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోండి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిందండి, నేను వాష్ చేసింది, అందుకనే మీకు చెప్తున్నాను. సో కడుక్కున్న తర్వాత వాటర్ పోసుకొని పెట్టుకోండి. కానీ ఇది మాత్రం కంపల్సరీగా ఒక గంట అయితే నానాలండి. సో నాకైతే నేను గంట నానబెట్టుకున్నాను. తర్వాత చూడండి ఇలా అయింది. సో పొడి పొడిగా ఉండాలండి, తడిగా ఉండొద్దు. సో ఇదో ఇలా ప్రెస్ చేస్తే అది మనకు కొంచెం పిండిలా కనిపిస్తే సరిపోతుందండి. సో ఇది పక్కకు పెట్టుకోండి. సో ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ చక్కెర అయితే మీరు పొడి చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుందండి. నేను ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ చక్కెర ముందు దీంట్లో వేసుకొని బాగా పిసుకుతూ కలపాలండి. సో ఎందుకంటే స్వీట్నెస్ కోసం, ఇది మనం తర్వాత బాయిల్ చేస్తే దాంట్లో అంత స్వీట్గా ఉండదు కాబట్టి అది ముందుగానే మనం అలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నానండి. చిక్కటి పాలు తీసుకోండి. సో చిక్కటి పాలు తీసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక రెండు యాలకులు అయితే దంచి వేసుకోండి. సో చాలామంది స్వీట్ చేసేటప్పుడు యాలకులు లాస్ట్లో వేస్తారు, అలా కాదండి, యాలకులు ముందేసుకోండి. పాలల్లో మరిగి చాలా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇక్కడైతే పాలు అయితే కొద్ది కొద్దిగా మరగడం అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. పాలు మరుగుతున్నప్పుడు సో అది పొంగొచ్చినప్పుడు గ్యాస్ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టేసేయండి. లో ఫ్లేమ్ మీద పెట్టేసి మనం చేసుకున్న మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మనం ఇంట్లో బోండాలు ఎలా అయితే వేస్తామో అదే ప్రాసెస్గా కొద్ది కొద్దిగా రౌండ్ రౌండ్ చేస్తూ అలా స్లోగా వదిలేయండి, దబ్బునెయ్యకండి.
ఇలా అన్ని బాల్స్ ఒకటే విధంగా వేసుకొని గ్యాస్ అయితే లో ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలండి.
ఇక్కడ
మీకు ఏమన్నా డౌట్ రావచ్చు, సో ఇలా బాల్స్ బాల్స్గా వేసాం కదా, పాలలో విరిగిపోతాయేమో, మెల్ట్ అయిపోతాయేమో అని. సగ్గుబియ్యం అస్సలు మెల్ట్ కాదండి, చాలా బాగుంటాయి. చూసారా ఎంత బాగా పైకి పొంగాయో. ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే దీన్ని మరిగించుకోవాలండి. లో ఫ్లేమ్లో మరిగించుకుంటే ఇది స్పాంజీగా చాలా మృదువుగా అనేది ఉడుకుతాయండి. లోపల పచ్చిదనం ఉన్నా పోతుంది. పది నిమిషాల తర్వాత రుచికి తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనము సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే దాంట్లో వేసుకున్నాం కదండి. అందుకనే ఇప్పుడు మనకి సరిపడా అంత స్వీట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక three table spoon of sugar అయితే యాడ్ చేశానండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వాడండి. నేనైతే ఇక్కడ ప్యూర్ కౌ నెయ్యి అయితే వాడుతున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది దీనికి. సో మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి ఇప్పుడు లాస్ట్లో వేస్తుంటే ఇది. చెప్పాలంటే సగ్గుబియ్యం హెల్త్కి చాలా మంచిదండి, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కదండి. సో మీరు ఎప్పుడైనా సగ్గుబియ్యంతో పాయసమే కాకుండా పులావే కాకుండా ఇలా కొత్త కొత్త ఐటమ్ చేస్తూ పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. సో మనం చక్కెర నెయ్యి వేసుకున్నప్పుడు గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆ చక్కెర మెల్ట్ అవ్వాలి, మనం వేసుకునే నెయ్యి కూడా మెల్ట్ అవ్వాలి. సో ఆల్రెడీ నేను మరిగించబట్టి ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. సో దీన్ని మాత్రం మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలండి. ఇది చల్లగయ్యాక ఇది ఎలా వచ్చిందో చూద్దాం. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఇది పూర్తిగా చల్లారిపోయింది. చూడండి ఎంత బాగుందో. సో అస్సలు విరిగిపోలేదు, సో పాలల్లో మెల్ట్ అయిపోలేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూడండి. పాలు కూడా ఇంకా చిక్కగా అవుతాయండి. సో ఎందుకంటే మనం సగ్గుబియ్యం అది వాటర్ దాంట్లో ఉడికింది కాబట్టి అది చిక్కగా అయిపోతుందండి. చూడండి, చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకు ఈ వీడియోలోనే. నేను మీకు అది తీసి కూడా చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే. చాలా స్పాంజీగా చాలా మెత్తగా ఉందండి. సో బయట మనకి రస్మలై ఎలా అయితే టేస్ట్ ఉంటుందో వైట్ రస్మలై సేమ్ అదే టేస్ట్ అదే టెక్స్చర్తో వస్తుందండి. చూడండి, అస్సలు విరిగిపోదు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి.
ఈ వీడియో నచ్చిందా? అయితే like, share and comment and subscribe చేసుకోవడం మర్చిపోకండి.